సమంత గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తెలుగు, తమిళ వంటి పలు భాషల్లో నటించి ప్రస్తుతం బాలీవుడ్ లో దూసుకుపోతుంది. ఇది ఇలా ఉంటే నాగ చైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే కొన్నాళ్ళకి ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబర్ 2021లో విడిపోతున్నట్లు ప్రకటించారు. 2010లో ఏ మాయ చేసావే సినిమాతో తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతో ఆమె నటనకు ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి డెబ్యూ అవార్డు వచ్చింది. ఇక ఇదిలా ఉంటే ఏ మాయ చేసావే సినిమా సమయంలోనే నాగ చైతన్య సమంత ప్రేమించుకుని 2017లో గోవాలో హిందూ క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకున్నారు. వీరు తెలుగు సినిమా పరిశ్రమలో స్టార్ కపుల్ గా కూడా పేరు తెచ్చుకున్నారు. అయితే 2021 అక్టోబర్ 2న వ్యక్తిగత కారణాలతో విడాకులు తీసుకున్నట్లు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. విడాకుల తర్వాత సమంత మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టి ధ్యానం ద్వారా తనను తాను సమతుల్యంగా ఉంచుకుంటుందని తెలిపింది. సమంత నాగ చైతన్యలు ప్రేమించుకునే రోజుల్లో చేతిపై ఒకే రకమైన టాటూలు వేయించుకున్నారు. అయితే వీరు పెళ్లికి ముందే వీరి చేతి ఒకే రకమైన టాటూలు ఉండడంతో అప్పట్లో ఈ విషయం బాగా వైరల్ గా మారింది. ఇక ఆ తర్వాత వీరు పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజులకి విడిపోయారు. అయితే తాజాగా ఈ టాటూలపై రియాక్ట్ అయిన సమంత, విడిపోతామని తెలిస్తే ఎవరూ కూడా ఇలాంటి పని చేయరు, నేను చెప్పేది ఒకటే, ఎప్పుడూ టాటూ వేయించుకోవద్దు అని గట్టిగా చెప్పుకొచ్చింది సమంత. అయితే ప్రస్తుతం సమంత కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.